నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రియల్ ఎస్టేట్ ఒకప్పుడు అద్భుతంగా ఉండేది, తర్వాత పడిపోయింది, తర్వాత మళ్ళీ పుంజుకుంటుంది, మళ్ళీ పడిపోయింది. సరే, దీనికి సంబంధించి రకరకాలైనటువంటి చట్టాలు ఉన్నాయి. సో ఆ చట్టాలు కొంతమంది పాటిస్తుంటారు, కొంతమంది అతిక్రమిస్తూ ఉంటారు, పక్కన పెడదాం. సో వాటిల్లో ఒక చట్టం వచ్చేసి నాలా చట్టం. ఇది ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఆ చట్టాన్ని రద్దు చేసిన రద్దు చేసేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఆల్రెడీ రద్దు చేయడం జరుగుతుంది. సో అసలు ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులు ఏంటి అన్నది ఒకసారి కూలంకషంగా చూద్దాం. ఏపీ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ను ప్రోత్సహించడానికి ఎప్పటికప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. అందులో భాగంగా తాజాగా నాలా ఫీజును రద్దు చేయాలని నిర్ణయించుకున్నారు. నాలా ఫీజు అంటే non agriculture land assignment fee. వ్యవసాయ భూమిని పరిశ్రమలు, ఇళ్లు నిర్మించుకోవడానికి, కన్వర్షన్ చే చేయించుకోవడానికి ఉపయోగ వాడేటటువంటి పద్ధతి. ఇందుకోసం గతంలో మూడు శాతం పన్ను ఉండేది. వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని ఐదు శాతం చేసింది. అంటే ఇది చాలా రోజుల నుంచి ఉంది, కానీ అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రాకముందు త్రీ పర్సెంట్ ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఫైవ్ పర్సెంట్ చేశారంట. సో దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలా చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. సరే, మంచిగా చెడు అనేది పక్కన పెడదాం. ఈ ఈ ఫీజు మాత్రమే సమన్వయ కాదు, సారీ ఈ ఫీజు మాత్రమే ఇక్కడ ప్రాబ్లం అయితే కాదు. అధికారులు దీన్ని తమ లంచాలకు ఆదాయ వనరుగా చేసుకుంటున్నారు. వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు ల్యాండ్ కన్వర్షన్ కోసం తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి తిరగాల్సినటువంటి పరిస్థితి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ల్యాండ్ కన్వర్షన్ కోసం దరఖాస్తు చేస్తే రెవెన్యూ అధికారులు గద్దల్లా వాలిపోతున్నారు. భూమిని ప్లాట్లుగా మార్చి రోడ్లు వేస్తే అడిగినంత చెల్లించాల్సిన పరిస్థితి ఉండేది. లేకపోతే అనుమతి కోసం కార్య కార్యాలయాల చుట్టూ రోజుల వారీగా తిప్పుకుంటూ ఉండేవారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నాలా చట్టాన్ని రద్దు చేస్తున్నామని కలెక్టర్ల సమావేశంలో చెప్పడం జరిగింది. మంచిదే, ఎందుకంటే ఏదైనా లేఅవుట్లు వేయాలని ఇంకోటి వేయాలన్నా కూడా అధికారుల యొక్క చేతివాటం అనేది బీభత్సంగా ఉంది. ప్రతి చోట అవినీతి అనేది అది ఒక వైరస్ లాగా పాకుతూ పోతున్నది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే యొక్క నిర్ణయాన్ని మనం స్వాగతించాల్సిందే. తర్వాత నాలా చట్టం అభివృద్ధికి పెద్ద అడ్డంకిగా మారిందని రియల్టర్లు చాలా కాలంగా అసంతృప్తితో ఉన్నారు. నాలా చట్టం రద్దుతో రియల్ ఎస్టేట్ రంగం తిరిగి ఊపందుకుంటుందని పారిశ్రామికవేత్తలకు సులభతరమైనటువంటి అనుమతులు లభిస్తాయి. నాలా చట్టం రద్దుతో ల్యాండ్ కన్వర్షన్ కోసం ప్రత్యేకంగా అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. క్యాబినెట్ నిర్ణయాలు తర్వాత విధి విధానాలు ప్రకటించేటటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ రియల్ ఎస్టేటు, ఈ పర్మిషన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి సంబంధించినటువంటి చట్టం ఏదైతే నాలా ఉందో అది అంతకుముందు త్రీ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఫైవ్ పర్సెంట్ ఉంది. సో దాంతో అధికారులు ఇష్టానుసారం దోచుకున్నాడు దాచుకున్నంత అనే పరిస్థితికి ఉన్నప్పుడు దీన్ని గమనించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నాలా చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. సో రద్దు చేసిన తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది విధి విధానాలు తొందరలో వెల్లడిస్తారు అని చంద్రబాబు నాయుడు తరఫున చెప్పినటువంటి అంశం. చూద్దాం ఏం జరుగుద్దాం. Thank you.